దాని తర్వాత పేజ్ సెవెంటీ త్రీ, స్త్రీలకు వేదాధికారము లేదా క్వశ్చన్. ఉందా లేదా? ఉంది. ఇంకా నేనేం చెప్పేది, మీరు మాత్రం చదువుకోండి అది. ఎందుకంటే పేజీలు నేను ఎందుకు చెప్తున్నాను అంటే స్త్రీలకు ఈ అధికారాలన్నీ ఉన్నాయి. ప్లస్ గురుదేవులు చెప్పేది ఏంటి అంటే ఈ కాలంలో గాయత్రి విద్య పురుషుల కంటే స్త్రీలకు తొందరగా వస్తుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి, అది కూడా చూసుకోండి. ఆ విధంగా మీ మీద మాకు ఈర్ష్య రావాలి. ఎందుకంటే గురుదేవులు ఏం చెప్పారు అంటే స్త్రీలకి చాలా తొందరగా గాయత్రి పలుకుతుంది. అది వశిష్ఠుని యొక్క వాక్కు. ఎటువంటి వశిష్ఠుడు? రెండు వేల మంది వశిష్ఠుల యొక్క వాక్కు అది అయినప్పుడు ఋషుల యొక్క వాక్కులో ఉన్నటువంటి తమాషా ఏంటి అంటే అది జరిగి తీరుతుంది. దాని తర్వాత స్త్రీలు అనధికారిణులు కాదు, అంటే స్త్రీలు ఖచ్చితంగా గాయత్రి చేసుకోవచ్చు. ఇంతవరకు నేను దాటేస్తున్నాను. నేను ఎందుకు దాటుతున్నాను అంటే ఇది మనకు బుర్రకు వంట పట్టింది, ఈ పిచ్చి ప్రశ్నలు మనకి రాకూడదు. కానీ బయట ఎవరైనా అడిగితే వాళ్ళకి ఏం చెప్తాం అనే దానికి ఆ పేజీల్లో చదువుకోండి. ఇంతకంటే ఎక్కువ జవాబు ఇవ్వక్కర్లే. ఇంత మీరు జవాబు చెప్పే లోపల వాడు పారిపోతాడు, అంతే కదా. మరి అడగడు ఎప్పుడు కూడా. పిలిచి ఏం అడిగావయ్యా నువ్వు, స్త్రీలకి అధికారం ఉందా లేదా అని ఇందులో చదివిందంతా మీరు చెప్తూ మొదలెట్టారనుకోండి, అంతసేపు వింటాడా వాడు? విండు. మళ్ళా మిమ్మల్ని చూడగానే దండం పెట్టేస్తాడు, బాబు మాకు అర్థమైపోయింది, స్త్రీలకు గాయత్రి పురుషులు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు, పురుషులలాగే గాయత్రి యజ్ఞోపవీత సంస్కారం కూడా స్త్రీలు చేయించుకోండి. నేను మన పటేల్ వాళ్ళతో ఒకటి కండిషన్ పెట్టాను. నేను మన ఆశ్రమంలోకి వచ్చేటటువంటి స్త్రీలు యజ్ఞోపవీతం వేసుకుని తీరాలి అనే కండిషన్ పెట్టవయ్యా. మనమే ఆచరించకపోతే బయట వాళ్ళకి ఏం చెప్తాం? మన కుటుంబ స్త్రీలే మన వాళ్ళే యజ్ఞోపవీతం వేసుకోకపోతే మీరు బయట వాళ్ళకి ఏం చెప్తారు శ్రీరామ్ శర్మ ఆచార్య గురించి? చెప్పే హక్కే ఉంది మీకు. ఆయన చెప్పింది నువ్వు ఆచరించే దమ్ము లేక వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని చెప్పి అంత గొప్ప వ్యక్తి స్త్రీలు కూడా యజ్ఞోపవీతం వేసుకోండి. మాతాజీని చూడండి యజ్ఞోపవీతం ఉంటుంది, శైలదీదిని చూడండి యజ్ఞోపవీతం ఉంటుంది. ఇక్కడ కనిపించకపోవచ్చు కానీ వీడియోలో కనిపిస్తుంది మీకు ఆవిడ మెడలో ఉన్న యజ్ఞోపవీతం. మరి మన కుటుంబ స్త్రీలకి మీరు యజ్ఞోపవీతం వేయించారా? వేయించకపోతే ఇంకెందుకయ్యా? ఇంకెందుకు నువ్వు శ్రీరామ్ శర్మ ఆచార్య అని శిష్యుడిని అని చెప్పుకోవటం? నువ్వు ఫ్యాన్ అని చెప్పుకో. చిరంజీవి ఫ్యాన్స్ ఉంటారు, చిరంజీవి ఫ్యాన్స్ చిరంజీవి జీవిత విధానం.